మామ, వర్షంలో పీతలు మీరు ఎలా ఎప్పుడైనా కాల్చుకొని తిన్నారా? నేను మా ఫ్రెండ్ గాడు పొలంకి వెళ్తుంటే పక్కన చేపలు పడుతుంటారు. చేపల కన్నా పీతలు మంచి టేస్ట్ ఉంటాయని ఒక మూడు పీతలు అయితే వాళ్ళ దగ్గర తీసుకున్నాము. తీసుకుని అక్కడే మంట పెట్టాము. వండిన పీతల కన్నా కాల్చుకున్న పీతలకి టేస్ట్ ఎక్కువ ఉంటుందని మా ఫ్రెండ్ గాడు అయితే చెప్పిండు. మా ఫ్రెండ్ గాడు చెప్పిన మాటను జవదాటకూడదని మేమైతే కాల్చడానికి అన్ని రెడీ తయారు చేసుకున్నాం అనమాట. సరిగ్గా కాలిద్దో లేదని డౌట్ వేసి ఫస్ట్ అయితే ట్రయల్కి ఒక డెక్క వేసుకున్నాము పీత అనమాట. అది బాగానే కాలింది. ఓకే, ఇక అయితే స్టార్ట్ చేద్దామా. ఇక అయితే మన పీతల్ని ఆల్రెడీ దీంట్లో వేసేసాను అనమాట. ఇదిగో దీనిపైన ఒక అంటే కిందకి జారకుండా ఒక సపోర్ట్గా బ్యాలెన్స్గా పెట్టుకుని దాంట్లో మూడు పీతలు అయితే వేసాను. ఆ పీతలు కాల్చినాక దాని టేస్ట్ ఒకసారి చూద్దాం రండి ఎట్లా ఉంటుందని. మామ, ఈ చలికాలంలో వర్షం అయితే చాలా ఎక్కువగా వస్తుంది. తుఫాన్ అంట చాలా రోజుల నుండి కంటిన్యూస్లీ ఉన్నది. ఇలాగని చలి అయితే బీభత్సంగా ఉన్నది. ఇలాంటి చలిలో ఇలాంటి వేడి వేడి పీతలు తింటుంటే ఆహా మజా వేరే లెవెల్ ఉంటుంది మామ. మామ, పీతను తినేవచ్చని అది దాంట్లో ఏది పడితే అది తినేయకూడదు. దాంట్లో కూడా తినకూడని చాలానే ఉన్నాయి. అవి మొత్తం బయటికి తీసేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే దానిపైన ఉన్న కప్పు ఉంటుంది కదా పొర, దాన్ని మొత్తం తీసుకున్నాం అనమాట. అది తీసుకున్న తర్వాత ఇదిగో పైన ఈ పక్కన అంటే నాలికలా ఉంటాయి, ఆ మొత్తం క్లీన్ చేసేవాళ్ళు. అండ్ క్లీన్ చేశాక కూడా ఇదిగో మధ్యలో ఎల్లో కలర్ కనిపిస్తుంది, మీరు బాగా గమనించారా? అదిగో మధ్యలో ఎల్లో కలర్ కనిపిస్తుంది. ఆ ఎల్లో కలర్ని కూడా మొత్తం తీసేయాలి. అంటే అది కొవ్వు అనమాట. కొవ్వుని మొత్తం బయటకు తీసేయాలి. అది తీసేసిన తర్వాత ఈసారి మనము అదిగో వైట్ మొత్తము అంటే దీనిలో ఉన్న మాంసం మొత్తం వైట్గా ఉంటుంది అనమాట. వైట్ మాత్రమే మనం తినాలి. ఓకేనా మామ, ఇలా తినాలన్నమాట. నేనైతే మొత్తం చూసారా ఎంత ఒక్క పీస్ని కూడా వదలకుండా స్వింగ్ స్వింగ్ చేస్తాం. అబ్బా ఎక్సలెంట్ ఉంటుంది టేస్ట్. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేసారో లేదో కింద కామెంట్లు అయితే చెప్పండి. మామ, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.